Hi friends, good morning. ఢిల్లీ టూ కాశిమిర్ ఈరోజు మూడవ రోజు. సో మేము నిన్న నైట్ అయితే ఈ పెట్రోల్ బంక్లోనే స్టే చేసుకున్నాం. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. అసలు వేడి మాత్రం మామూలుగా లేదు, స్వెట్టింగ్. అసలు నైట్ అయితే లిటరల్గా అయితే అసలు నిద్ర కూడా లేదు, 1 అవర్ కూడా నిద్ర లేదు. ఎందుకంటే బయట టెంట్ వేసుకున్నాం, ఫుల్ దోమలు, అసలు వేడి, ఫ్యాన్ కూడా లేదు. ఇక్కడ నుంచి వ్యూ మాత్రం అదిరిపో. ఫిర్ మిలేగా ఆ బ్రదర్, జాయేగా, ఓకే ఫిర్ మిలేగా. Bye bye HP petrol. ఎవరిని అడిగినా సరే ఇంకో 40 కిలోమీటర్లు బ్యూటిఫుల్ వ్యూ ఉంటుందని చెప్తున్నారు. అరా మచ్చ ఏంటి
కొట్టేస్తున్నాం పొద్దున్నే లేచి.
వాళ్ళు నిన్న అయితే అసలు నిద్ర కూడా లేదు,
రాత్రి నిద్ర లేదు.
కరెక్ట్గా స్కూల్కి అయితే బయలుదేరారు పిల్లలు. 7:30 అయితే అవుతుంది. మేమైతే ఇంక స్టార్ట్ అయితే అయిపోయాం ఇక్కడి నుంచి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఎక్కడైనా చూసుకుని ప్లేస్ అక్కడ టెంట్ వేసుకోండి. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. అలా నైట్ అయితే నిద్ర లేదు, నిన్న నాన్ స్టాప్ రైడ్, బాగా టైర్డ్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ ఏదన్నా మా ఫేస్కి గాలి తగులుతుందంటే ఇలాగ బండి డ్రైవ్ చేసినప్పుడే. ఈ కొండంతా కూడా ఫుల్ ఫాగీగా అయితే ఉంది. Beautiful place in Jammu Kashmir. చూడడానికి అయితే చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీ. ల్యాండ్ స్లైడ్ అంటారు కదా, ఇగో చూడండి. ఆ రాడ్ కానీ కింద పడ్డది అనుకోండి, ఇంకా అలా కింద పడితే మనం అలా వెళ్ళిపోతాం. మేము వెళ్తున్న ఈ ఘాట్ రోడ్లో అయితే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. అన్నీ జేకే జేకే బళ్ళు మధ్యన మన ఏపీ బండి. వా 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 ల్యాండ్ స్లైడ్ అవ్వకుండా అయితే మెస్ కింద అయితే కట్టారు. ఒక్కసారి ఈ కొండని ప్రేమలో చూడండి, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలే. ఓ ఇంకో టన్నెల్, సెకండ్ టన్నెల్ ఇది. మచ్చా బ్యాగ్ సైడ్కి వచ్చేసిందిరా, బయటికి వెళ్ళగానే ఆఫ్ చేయి. టన్నెల్ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం. బ్యూటిఫుల్ వ్యూ చూడండి. లగేజ్ పక్కకైతే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పు కట్టుకోవాలి. ఈ బ్యాగ్ అయితే వచ్చేసింది. టన్నెల్ చూస్తున్నారు కదా, ఇంత పెద్ద కొండనే అలా కింద నుంచి తవ్వి అలా టన్నెల్ అయితే చేశారు. సెకండ్ టన్నెల్ దాటేసిన తర్వాత కొంచెం ఎదరికొస్తే లొకేషన్ అయితే ఇలా ఉంది.
ఆ గుడి చూడండి ఎంత హైట్లో కట్టారు, నిజంగా చాలా గ్రేట్. అంత హైట్కి ఎలా తీసుకెళ్లారు మరి ఇటు కానీ అవి కానీ. మన వెనకాల వ్యాన్ వస్తుంది కదా, టూరిస్ట్ వ్యాన్ అది. జమ్మూ కాశ్మీర్ బ్యూటిఫుల్ అయితే ఉంది. చుట్టూరు కొండలు, ఇల్లులు కూడా అసలు ఆ కొండల మీద ఎలా కట్టారో చూడండి. టన్నెల్ ఇంకా అవ్వలేదు, ఇంకా ఇంకా వర్క్ చేస్తున్నారు. చూడండి రివర్ చూడండి, అబ్బా మచ్చా రివర్ చూడండి మచ్చా, ఏమన్నా వెళ్తుందా అసలే. ఏంటి వ్యూ ఏంటి, మనకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు మావా. ఇప్పుడు దాకా కొండ ఎక్కాము, ఇంకెక్కడి నుంచి అయితే దిగిపోతున్నాము. మళ్ళీ ఇంకో కొండ వస్తుంది, ఇంకో కొండ ఎక్కాలి. ఇంకా ఎక్సలేటర్తో పని అవసరం లేదు, ఇంకా అలా వెళ్ళిపోద్ది. కానీ చూడండి ఎంత బ్రిడ్జి, పెద్ద బ్రిడ్జ్ వేశారో. ఆ కొండల మీద వైట్ వైట్ కలర్లు ఉన్నాయి, అవన్నీ బిల్డింగ్లే. అసలు అంత లాంగ్ అంత పైకి ఎలా పట్టుకెళ్ళారు, ఎలా చేశారు అనేది ఎప్పుడు కూడా నాకు ఒక చిన్న ఏంట్రా ఇది. అదే మన ఇండియాలోనే ఉన్నామా? అబ్బా ఏమన్నా ప్లేస్ రా స్వామి. ఇక్కడ ఎవరు ఎన్నాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు యాత్రకి. జై హింద్ సాబ్. రైట్ బాయ్ సాబ్, జై హింద్. ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్ దాటామంటే డైరెక్ట్ ఇంకా ఎక్కడికో ఉంటది లోయలోనే. అమ్మ బాబోయ్, నిజంగాను థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నిజంగా ఏదన్నా ఒక్కటి అలా జారిందా కిందే ఎక్కడో ఉంటాం. ఇది చూడండి, ఇది చూడండి, ఈ వ్యూ చూడండి. ఈ ఘాట్ రోడ్లో వెళ్ళేది వచ్చేది ఒకటే రోడ్డు. హై జాగ్రత్తగా లేకపోతే హై ఉంటుంది హై తర్వాత. అబ్బా వాటర్ ఫాల్ చూడండి ఎంత క్యూట్ ఉంది, చిన్నగా స్వేచ్ఛమైన నీరు అది. అంటే వర్షం పడ్డది అనుకోండి ఇంకా ఎక్కువగా వస్తుంది. ఇంకంతా ఈ కొండల మధ్యన ఉంది దారి, కొండల మధ్యలోంచి దారులు, ఈ లోయలు ఇవన్నీ కూడాను. జమ్మూ కాశ్మీర్ ఈరోజు మూడో టన్నెల్. రోడ్స్ మాత్రం బాగున్నాయి, ఇంకా వర్కింగ్ అయితే చేస్తున్నారు. మనం ఫస్ట్ వచ్చిందే అదే పెద్ద టన్నెల్, ఆ తర్వాత ఇవన్నీ కూడా చిన్నగానే ఉన్నాయి. ఇలా టన్నెల్ చేయడం వల్ల చాలా షార్ట్ కట్ అన్నమాట ఇది, మనకి చాలా కిలోమీటర్లు అయితే కలిసి వస్తుంది.
అబ్బా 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 అబ్బా, అసలైన అడ్వెంచర్ ఇదే. ఇంకా అలా కొండల నుంచి వస్తుంటే ఒక ఊరైతే తగిలింది. కాశ్మీర్లో ఇంకో toll gate, National Highways Authorities of India. అబ్బా, టన్నులోంచి బయటికి రాగానే వేరే కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టుంది. శ్రీనగర్ 72, లే 495. ఇప్పుడు 72కి వెళ్ళిన తర్వాత రేపు 492కి కొడదాం. ఇంకా శ్రీనగర్కి మేము ఇంకా 69 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాము. కార్గిల్కి 277 కిలోమీటర్లు. అదేవిధంగా లే లదాఖ్కి అయితే కనుక 400 చిల్లర అయితే ఉంది. సో ఇప్పుడైతే కొంచెం బండి అయితే ఒక 10 నిమిషాలు అయితే ఆఫ్ చేసాము. మన భైరవ కూడా కొంచెం రెస్ట్ ఉండాలి కదా. సో ఇది సిచ్యువేషన్. అదండి, చాలా బాగుంది. సైకిల్ మీద వెళ్తున్నారు. సూపర్, ఆల్ ఓవర్ ఇండియా అనుకుంటా ఇతను. జమ్మూ నుంచి శ్రీనగర్కి వెళ్ళే దారిలో ఇక్కడ బస్ స్టాప్ ఉంటే ఇంక ఇక్కడ కుకింగ్ అయితే చేసుకుంటున్నాము బ్రేక్ఫాస్ట్. మనోడు ఏం చేస్తున్నాడు చూద్దాం. అరా వెంకీ, ఏం చేస్తున్నారా?
చేస్తున్నాను, అలా ఉడికేస్తున్నాను.
ఏంటది?
నూడిల్స్.
నూడిల్సా?
మనకు వచ్చిన 5 నిమిషాల్లో ఇది ఒకటే వచ్చిన వంట.
వండరా వండరా బాబు, ఫుల్ ఆకలేసేస్తుంది. మన భైరవని అయితే బస్ స్టాండ్లో ఎక్కించేసాం, కొంచెం నీడగా ఉంటాడని. ఇక్కడ ఆర్మీ వాళ్ళు వస్తూ ఉంటారు. అది షెడ్ కనపడుతుంది చూసారా, అక్కడ ఆర్మీ వాళ్ళు వచ్చారు, కొంచెం ఉన్నారు, ట్రాఫిక్ క్లియర్ చేశారు, మళ్ళీ వెళ్ళారు. నోరూరించే మ్యాగీస్ రెడీ అయిపోయినాయి, నూడిల్స్. ఇప్పుడు టైము 11:30 అయితే అవుతుంది. ఇంకెక్కడి నుంచి అయిపోయిన తర్వాత తినేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోవడం. ఆర్మీ వెహికల్ సిమెంట్ రోడ్డు చూడండి, ఎంత పెద్ద సిమెంట్ రోడ్డు.
జమ్మూ నుంచి శ్రీనగర్గా వెళ్ళే దారిలోను ఇంకా బైకర్స్ కూడా కలిశారు. వాళ్ళు కూడా ఇప్పుడు లే లదాఖ్ అయితే వెళ్తున్నారు. అది కనిపిస్తున్నారు కదా, వాళ్ళు కూడా వెళ్తున్నారంట. ఇప్పుడైతే వాళ్ళు డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం అంటున్నారు. కానీ మేము ఈ నైట్ ఇక్కడ శ్రీనగర్లో అయితే స్టే చేయాలి. ఎందుకంటే నిన్న అసలు చెప్పాను కదా, ఒక గంట కూడా నిద్ర లేదు, ఆ టైప్ అయితే అయిపోయింది. సో శ్రీనగర్లో మేము స్టే అయితే వెతుక్కుని ఈ నైట్ అంతా ఇంకా అక్కడే ఉంటాము. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా బయలుదేరుతాం. ప్రస్తుతానికి అయితే ఇక్కడ లీటర్ పెట్రోల్ వచ్చేసి 99 రూపాయలు అయితే ఉంది. Welcome to Srinagar. ఇదండి శ్రీనగర్. కాశ్మీర్ నుంచి లే లదాఖ్ వెళ్ళే దారిలో చూడండి, ఇక్కడ మేము ఒక విలేజ్ దగ్గర అయితే ఆగాము. చుట్టూరు బ్యూటిఫుల్ హిల్స్ అయితే ఉన్నాయి. ఈ పక్కన మార్కెటింగ్ కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మేము ఈ మార్కెటింగ్లో మేము ఏమి నెత్తుతున్నామంటే, ఇక్కడ మనం ఏం ఎత్తుతున్నాం, ఛార్జర్లు చూసారా, ఛార్జింగ్ కోసం ఎత్తుతున్నాం. మొత్తం ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక్కడ చూడండి సరౌండింగ్ కొండలు ఎంత బాగుందో. ఆ పైన చాలా పైన చూడండి సిమెంట్ కలర్లో ఉంది. ఇక్కడి నుంచి చూస్తుంటే అసలు బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అసలు అది అసలు నాకైతే ఇక్కడి నుంచి రాబుద్ది కావటం లేదు. ఆ కొండల్లోంచి వచ్చే వాటర్ అండి మొత్తం ఇలా ఒక నది చూస్తున్నారు కదా. ఈ చుట్టుపక్కల అంతా ఎలాగుందనో చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్లేస్. అలాగే మేము అవతల పక్కన అయితే టెంట్లు వేసుకున్నాం. అసలు నాకు ఇది ఒక విచిత్రంగా ఉంది. అసలు దీన్నే చూస్తాను వచ్చిన కాడి నుంచి. ఇదంతానేమో గ్రీన్గా ఉందా, పైన చూడండి సిమెంట్ కలర్లో ఉంది. జమ్మూ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడైతే స్టే చేయొచ్చు. The Sonamarg అనే ఏరియా, ఈ ఏరియాలో క్యాంపింగ్ కూడా చేసుకోవచ్చు. టెంటింగ్ వేసుకుని శుభ్రంగా మనం వంట చేసుకుని అప్పుడు వెళ్ళొచ్చు. ఇంక ఇటు నుంచి ఇటు కార్గిల్ ఉంటుంది, కార్గిల్ తర్వాత లే లదాఖ్. ఇక్కడ గుర్రం తీసుకొస్తాను, అక్కడికి వెళ్దాము. చూడండి ఆ కొండలు అయితే ఉన్నాయి కదా, కొండల పక్క అయితే వెళ్దాము. 500 ఇమ్మంటున్నాడు. ఇప్పుడు వెళ్ళే అంత టైం లేదు. మనోడేమో వెంకీ ఏమో అక్కడ మార్కెట్ ఉంటే మార్కెట్ దగ్గరికి వెళ్ళాడు. ఫుడ్ వండాం కానీ ఇక్కడ రైస్ బాగోలేదు. సో మళ్ళీ ఏమైనా రోటీలు తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాం అనమాట. ప్రస్తుతానికైతే మా టెంట్ అయితే ఇలా ఉంది.
घोड़े वाले देखो,
ఏదో గుర్రం తీసుకొచ్చాడు. नहीं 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 ఏ नहीं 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 ఏ इधर खराब हो जाएगी, इधर खराब
नहीं हो जाएगा, चलो बैठो।
नहीं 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 ఏ కూర్చోమంటున్నారు, మన దగ్గర ఏమో డబ్బులు లేవురా బాబు అంటున్నాను.
देखो, आ जाओ, बैठो।
ఎవరే గుగ్గారు వచ్చారు.
देखो, ये दो घोड़े वाले।
శ్రీనగర్ నుంచి కార్గిల్కి వెళ్ళే దారిలో మధ్య దారిలో అయితే ఇది సోనా మార్గ్ అనే ఏరియా అయితే ఉంటుంది. ఈ ఏరియా మొత్తం మౌంట్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. నైట్ టైం అయితే ఇక్కడ మార్కెట్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా దొరుకుతున్నాయి. డే టైము నైట్ టైం కూడా ఇక్కడ 24 అవర్స్ అయితే ఓపెన్లోనే ఉంటున్నాయి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, సమస్తం అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది. ఫుడ్, స్వెటర్లు, షూస్ అన్నీ కూడా మనకి ఏం కావాలి అది, ఎలక్ట్రికల్ ఐటమ్స్, ఛార్జర్లు అన్నీ. మేము ప్రతిరోజు వంట చేసుకుంటున్నాం కదా, ఆ కుండలు అయితేనేమో సరిపోవట్లేదు వంట చేసుకుంటాకే. ఇప్పుడు వేరే షాప్లోకి వచ్చాము. ఇక్కడ ఒక షాప్ ఉంది, ఇక్కడ అన్నీ కూడా దొరుకుతున్నాయి. టెంట్ సామాను కానీ గ్యాస్ కానీ అన్నీ దొరుకుతున్నాయి. మేమైతే అది తీసుకున్నాము. ఎంత అంటున్నాడు రా?
300 ఇది. ఇది 3.
300 అంటదా? పద పద బేరమాడు, మన ఆంధ్ర స్టైల్లో బేరమాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మొబైల్ షాప్ కూడా ఉంది. ఇదే మొబైల్ షాపు, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ.
300 थोड़ा कम करो भाई। 380।
380. ఇక్కడైతే చూడండి, అలా శుభ్రంగా బయట వంట చేసుకుంటున్నారు రెండు టెంట్లు. హాయ్ బాయ్ సాబ్, కైసే? ठीक है। किधर का आप? किधर से आया? किधर से आया? कुपवाड़ा से। हाँ।